రేషన్ బియ్యం అక్రమ నిల్వలను గుర్తించిన జనసేన పార్టీ శ్రేణులు ఎలమంచిలి రైల్వే స్టేషన్ సమీపంలో గోడౌన్లో భారీగా నిల్వలు ఉన్నట్లు గుర్తింపు. స్థానిక ఎమ్మెల్యే విజయ్ కుమార్ కు ఫిర్యాదు. స్వయంగా రంగంలోకి దిగిన ఎమ్మెల్యే గోడౌన్ను తనిఖీ చేసి అక్రమ నిల్వలను సీజ్ చేయాలని ఆదేశాలు. నిందితులను గుర్తించి తీవ్ర చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్యే విజయ్ కుమార్ ఆదేశాలు.
ఇది సార్టెక్స్ చేసేస్తే సేమ్ యాజ్ it వచ్చేస్తుంది.
అలాగే వచ్చేస్తుంది.
మీరు ఇచ్చిన రైసే కదండి ఇవన్నీ.
రావండి.
సర్లేండి, మీరు నాకు అర్థమైంది ఏంటంటే మీరు చాలా స్ట్రాంగ్ గా ఉన్నారు.
స్ట్రాంగ్గా ఉందండి.
ఇప్పుడు దొరికినా అలా కాదండి, అలా వ్యాపారం ఎలా చేస్తారండి?
ఇప్పుడు మేము ఏదో వ్యాపారం చేసుకునేవాడండి. ఏ తెచ్చి కొనుక్కుంటున్నాం, తెచ్చి కొనుక్కుంటున్నాం.
అలా ఎలా వ్యాపారం ఇప్పుడు నాకు అర్థం కాదు, ఎలా వ్యాపారం చేస్తారు? గవర్నమెంట్ ఎలా వ్యాపారం చేస్తారు? చాలా సింపుల్ గా చెప్తున్నారే మీరు.
గవర్నమెంట్ కానీ గవర్నమెంట్ కాదండి అన్ని గవర్నమెంట్ అండి.
ఇది గవర్నమెంట్ కాదా? మీరు ఎలా ఎలా వ్యాపారం చేస్తారు?
ఇప్పుడు మేము బండి మీద తెచ్చి
సీరియస్ గా పట్టుకోండి. ఇది నాకు మొత్తం అంతా కూడా కావాలి. ఎవరు తెస్తున్నారు, ఏ డిపో నుంచి కొంటున్నారు, ఎవరు తెస్తున్నారు, ఎవరికి అమ్ముతున్నారు, ఇవన్నీ కూడా ఇది మొత్తం మీరు కంప్లైంట్ పెట్టండి. నేను కావాలంటే నేను కంప్లైంట్ నేనే పెడతాను కంప్లైంట్. దీని మీద మొత్తం ఎంక్వైరీ చేయండి, ఓవరాల్ గా ఎంక్వైరీ చేయండి. నా నియోజకవర్గం వరకు మాత్రం ఎక్కడ.